చేపలంటే మాకు ప్రాణం. చేపలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తాం. చేపలనే కొంటాం, చేపలనే వండుతాం, చేపలనే తింటాం. ఇలా చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలని కూడా కొనేస్తాం, వండేస్తాం, తినేస్తాం. చెరువు చేపల్ని విడిచిపెట్టం, ఏటి చేపల్ని విడిచిపెట్టం, సముద్రం చేపల్ని విడిచిపెట్టం. ఏ చేపలనైనా మేము తినేస్తాం. బొచ్చులు, బొమ్ముడాలు, శీలావతులు, చుక్కచేప, సూరచేప, కిలీ చేప, జల్లి చేప, అపోల చేప, కేలంగం చేప, పరవా చేప, సవ్వళ్ళు, సొర, సైమాన్లు, ఇసుకదొంతులు, తెల్ల సందువ, నల్ల సందువ, కొరమీను, పొలస, పండుగప్ప, వంజ్రాలు, గులివిందలు, నామాల గులివిందలు, గొరసలు, చప్పని గొరసలు, కవ్వళ్ళు, కానాకడతలు, కోనాం, కోమటి సంచులు, రొయ్యలు, పీతలు, తూరీగలు, మెత్తని పార్లు, పసుపు పార్లు, వరిపిండి చేపలు, నెత్తళ్ళు, వాల్వా చేప, జల్ల చేప, మార్పు. ఇలా చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలని కూడా కొంటాం, వండుతాం, తింటాం. ఇక చేపలతో చేపల కూర, చేపల ఇగురు, చేపల వేపుడు, చేపల పచ్చడి, చేపల పిట్టు, చేపల పులుసు. ఇలా చేపలతో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కూడా వండేస్తాం. ఇక ఎండి చేపలను కూడా విడిచిపెట్టం. వంకాయ ఎండి చేప, ముల్లంగి ఎండి చేప, బీరకాయ రొయ్యలు, ఆనపకాయ నెత్తళ్ళు, గుడ్లు నెత్తళ్ళు, చిక్కుడుకాయ నెత్తళ్ళు, ఇలా కాయగూరలతో కాంబినేషన్ చేసి ఎండి చేపల్ని వండి తినేస్తూ ఉంటాం. మరి ఇలా చేపల ప్రియులు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. మళ్ళీ వేరే వీడియోతో కలుద్దాం.